హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Padmini. Welcome to home made food. ఈరోజు వీడియోలో నార్మల్ రైస్తో ప్రెషర్ కుక్కర్లో పనీర్ పులావ్ని టేస్టీగా ఎలా, ఈ పనీర్ పులావ్ ఎంతో హెల్దీగా, టేస్టీగా, స్పైసీగా ఉంటుంది. చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, రాత్రంతా నానబెట్టిన బఠానీలు హాఫ్ కప్, టమాటాలు వన్ కప్, పెరుగు మూడు స్పూన్లు, పనీర్ ముక్కలు రెండు వందల గ్రాములు, నాలుగు ఐదు పచ్చిమిర్చి చీలికలు, కసూరి మేతి రెండు స్పూన్లు, ఆలు వన్ కప్, మసాలా దినుసులు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వన్ కప్. ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత బంగాళాదుంప ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే లైక్ క్యారెట్, బీన్స్ లాంటివి వేసుకోవచ్చు. టమాటా ముక్కలను, బఠానీ గింజలను యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా, తగినంత కారం పొడి, ఉప్పు రుచికి తగినంత, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసి మిక్స్ చేసుకోవాలి. చివరగా గరం మసాలా, పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గంట ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యంను వేసి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ రైస్కి one and half cup water వేసాను. ఎందుకంటే ఇవి కొత్త బియ్యం కాబట్టి. మీరు తీసుకున్న రైసు పాత బియ్యం అయితే వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కసూరి మెతి, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిచూసుకోవచ్చండి, తక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు విజిల్స్ పెట్టి మూడవ విజిల్ వచ్చే ముందు స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. ప్రెషర్ మొత్తం పోయే వరకు మూత తీయకండి. తర్వాత మూత తీసి రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో healthy and tasty పనీర్ పులావ్ ready అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మంచి రెసిపీని మీ ముందుకు తీసుకొస్తాను.